अमर है కామ్రేడ్ కత్తరమల్ల పోచన్న. अमर है కామ్రేడ్ కత్తరమల్ల పోచన్న. अमर है కామ్రేడ్ ఆరుముల భూమన్న. అమర వీరులకు, అమర వీరులకు. నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి. ప్రగతిశీల యువజన సంఘం.
కత్తరమల్ల పోచన్న అమర్ హై. కామ్రేడ్ ఆరుమూల భూమన్న, లచ్చన్న, సత్తన్నలు అమర వీరులకు జోహార్. అమర వీరులకు సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం. అమర్ హై కామ్రేడ్ కత్తరమల్లి పోచన్న. అమర్ హై కామ్రేడ్ కత్తరమల్లి పోచన్న.
పివైఎల్ జిందాబాద్. పివైఎల్ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. పివైఎల్ జిందాబాద్. పివైఎల్ జిందాబాద్.
కామ్రేడు కత్తరమల్ల పోచన్న 1992లో అమరుడైనటువంటి సందర్భం ఉన్నది. ఆ వీరుణ్ణి విప్లవ ముసుగులో కొందరు రాడికల్స్ పేరుతోని ఈయన యొక్క ఉద్యమాల్ని ఉర్రూతలూగిస్తూ పేద ప్రజల కోసం కంకణబద్దులై పనిచేస్తున్న క్రమంలో ఓర్వలేక కసిగా దొంగచాటుగా మాటు వేసి కాటు వేసి చంపడం జరిగింది కిరాతకంగా. అయినా ఆ వీరుడు మరణిస్తే ఉద్యమం ఆగుతుందని చెప్పి కలలు కన్నటువంటి విప్లవ ముసుగులో ఉన్నటువంటి ద్రోహులు పతనమైపోయినరు. ఇప్పుడు ఆ యొక్క వీరుణ్ణి 33వ వర్ధంతి మనం జరుపుకుంటున్నామంటే ఆయన యొక్క కన్న కలల్ని నిజం చేయడం కోసం యువతి యువకులంతా కలిసికట్టుగా ఉద్యమంలో నడుచుకోవాలని చెప్పి కోరుతూ ఈ వర్ధంతి సభను విజయవంతం చేసినందుకు కార్యకర్తలందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అమర్ హై కామ్రేడ్ పోచన్న. అమర్ హై కామ్రేడ్ కత్తరమల్ల పోచన్న. అమర వీరుల ఆశయాలను. ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం.